Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షేట్టిపేట మండలంలోని పాత కొమ్ముగూడెం గ్రామ పంచాయితీ కారోబార్ సురేష్ తన తల్లికి పెన్షన్ ఇప్పించడానికి పదిహేను వందల రూపాయలు తీసుకుని ఇప్పటికీ ఆ పని చేయలేదని బుసురాజుల రాజు ఆరోపించారు. పట్టణంలోని ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం తన తండ్రి బుసరాజుల మల్లయ్య నాలుగు నెలల క్రితం మరణించగా ఆ వృద్ధాప్య పెన్షన్ను తన తల్లికి మార్చుకోవడానికి అవసరమైన సర్టిఫికెట్స్ కోసం పదిహేను వందలు అడగగా కారోబార్ సురేష్కు ఇచ్చినట్లు వివరించాడు. గత నాలుగు నెలలుగా తన తల్లికి పెన్షన్ రాకపోవడంతో పలు రకాల ఇబ్బందులను ఎదుర్కొంటున్నట్లు తెలిపారు.
నా పేరు రాజు అండి, కొమ్ముగూడెం నుంచి మాట్లాడుతున్నాను. నేను హైదరాబాద్లో వర్క్ చేస్తాను. అయితే నేను ఇది ఆ, సురేష్ అతన్ని కలిశాను. యాక్చువల్గా దేనికోసం అంటే death certificate, income certificate, resident certificate plus ఈ పెన్షన్ ఏదైతే ఉందో దానికోసం అప్లై చేయమని కలిశాను. కలిసి అతను ఏమన్నాడంటే ఒక పదిహేను వందలు అడిగాడు. ఆ, సో చేపిస్తాను నేనే అంటే సరే అని చెప్పి నేను అతనికి ఇచ్చాను. సో అతను ఏం చేశాడంటే అవన్నీ ఓకే సర్టిఫికేట్స్ అయితే ఇచ్చాడు, residence, income, caste, income income plus అది ఏమంటారు డెత్ సర్టిఫికేట్. కాకపోతే ఇది ఒకటి ఇది ఒకటి ఆగింది, పెన్షన్ అనేది ఆగింది, రాలేదు, ఫోర్ మంత్స్ అయింది. సో అది ప్రాసెస్ మరి ఏమైంది అనేది మనకి ఇంకా తెలియదు. ఆ, సో అది తొందరగా ప్రాసెస్ అయితే బాగుంది అనిపిస్తుంది, కానీ ఆ ప్రాసెస్ అయితే ఇది కాలేదు మరి ఇంకా.
ఇప్పుడు ఆయన ఏం పని చేస్తాడు సురేష్ అంటే ఆయన?
సురేష్ అంటే కార్ కార్బాయి వర్క్ చేస్తాడంట కొమ్ముగూడెంలో. అతనికి ఇచ్చాను. సో అయితే ఇవన్నీ అయినాయి కానీ అది ఒకటి కాలేదు, పెన్షన్ అనేది కాలేదు, అంతే.
అంటే ఫోర్ మంత్స్ నుండి మీరు తిరుగుతున్నారు.
ఆ, అంతే.
మరి సర్పంచ్ గారు కలిసిన లోకల్లో మరి మీరు?
ఆ, లోకల్ స- సత్తన్న సర్పంచ్ కలిశాను.
ఆ.
సో అతను దృష్టిలోకి తీసుకెళ్ళాను. సో అతను చెప్పాడు, సో ఒకసారి ఇట్లా మీరు ఏదైతే అయిందో చెప్పండి ఒకసారి అంటే, సో నేను అందుకు చెప్తున్నాను.
ఉమ్. సరే.